Pushpa two కోసం ఫ్యాన్స్ ఎంతలా వెయిట్ చేస్తున్నారో మేకర్స్ కూడా అంతలా పరుగులు తీస్తున్నారు. ఇప్పుడు సుక్కు ఈ మూవీకి ఫినిషింగ్ టచ్ ఇస్తున్నాడట. ఐకాన్ స్టార్ allu arjun హీరోగా, నేషనల్ క్రష్ రష్మిక మందన హీరోయిన్గా, క్రియేటివ్ జీనియస్ సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న భారీ చిత్రం pushpa 2. ఈ చిత్రం కోసం కేవలం తెలుగు ప్రేక్షకులే కాకుండా మొత్తంగా ఇండియన్ సినిమా ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక చిత్ర యూనిట్ సభ్యులు ఈ సినిమాకి ఇంటర్నేషనల్ రీచ్ ఉండేలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాగా లేటెస్ట్ ఇన్సైడ్ టాక్ ప్రకారం Pushpa the rule next shooting schedule ఉత్తరాంధ్రలో జరగనుందని తెలుస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్లో శరవేగంగా షూటింగ్ కంప్లీట్ చేసుకుంటున్న ఈ చిత్రం నెక్స్ట్ షెడ్యూల్ కోసం వైజాగ్కి షిఫ్ట్ అవ్వనున్నట్లుగా తెలుస్తోంది. అంటే పుష్పరాజు అడుగు ఉత్తరాంధ్రలో పడనుంది అన్నమాట. ఇక షూటింగ్ స్పాట్ వద్ద అభిమానుల హంగామా భారీ స్థాయిలో ఉంటుంది. అందులోనూ వైజాగ్ allu arjunకి చాలా స్ట్రాంగ్ ఏరియాగా చెప్తుంటారు ట్రేడ్ పండితులు. ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా pushpa 2 థియేటర్లో విడుదల కానున్న సంగతి తెలిసిందే. నిజానికి షూటింగ్లో పెండింగ్ వర్క్ ఇంకా చాలా ఉందన్న పుకార్లు వినిపిస్తున్న చిత్ర యూనిట్ మాత్రం అవేవి పట్టించుకోకుండా ప్రస్తుతం తమ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమా ఇంటర్వెల్ వద్ద వచ్చే జాతర ఎపిసోడ్ గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ రూమర్స్ వచ్చాయి. దర్శకుడు సుకుమార్ సినిమా మొత్తానికే హైలైట్గా నిలిచేలా తెరకెక్కిస్తున్నారని టాక్. ఫస్ట్ లుక్ విడుదలైనప్పుడే జాతర గెటప్లో allu arjun look చూసి ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు. కాగా ఆ ఎపిసోడ్లో విలన్ గ్యాంగ్లో ఇన్సైడ్ ఫైట్స్ ఉంటుందని కూడా అంటున్నారు. దాంతోపాటు ఫహద్ ఫాజిల్ allu arjunల మధ్య వచ్చే ఫైట్కి బ్యాక్గ్రౌండ్లో ఎమోషనల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారని కూడా ఒక టాక్ గట్టిగా వినిపిస్తోంది. మరి ఇవన్నీ నిజమా కాదా అని తెలియాలంటే ఆగస్టు పదిహేను వరకు ఆగాల్సిందే.